Raj Tarun Lavanya విషయంలో అర్ధరాత్రి పూట పోలీసులు ఉరుకులు పరుగులు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇందుకు కారణం లావణ్య తీసుకున్న నిర్ణయం. ఇప్పుడు ఈ విషయం తెలుగునాట సంచలనం సృష్టిస్తుంది. ఆత్మహత్య చేసుకుంటున్నాను, నా చావుకి రాజ్ తరుణ్ తల్లిదండ్రులతో పాటు మాల్వీ మల్హోత్రా కారణమంటూ లావణ్య ఎమర్జెన్సీ నెంబర్ అయిన 112కి కాల్ చేసి చెప్పింది. దీంతో పోలీసులు ఒక్కసారిగా కలవరపాటుకి గురయ్యారు. వెంటనే లావణ్య నివాసానికి వెళ్లి ఆత్మహత్య ప్రయత్నాన్ని ఆపారు. ఆపై సమస్యకి పరిష్కారం ఆత్మహత్య కాదని కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా లావణ్య తన ఆవేదనని వ్యక్తం చేసింది. సిస్టమ్ ని నమ్ముకున్నాను, కానీ ఫెయిల్ అయ్యానని అనిపిస్తుంది. న్యాయం జరుగుతుందనే నమ్మకం కూడా పోయింది. కానీ ఇన్ని రోజులు సహకరించిన వాళ్ళకి ధన్యవాదాలు. రాజ్ మాత్రం మాల్వీ మల్హోత్రాతో జల్సాలు చేస్తున్నాడు. పూర్తిగా ఆమె మాయలో పడిపోయాడు. రాజ్ లేని లైఫ్ ని ఊహించుకోలేను, అందుకే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నానని తెలిపింది. మరి ఈ విషయం ఎక్కడి దాకా వెళ్తుందో ఎవరికీ అర్థం కావడం లేదు. రాజ్ తరుణ్ మీద అయితే కొన్ని రోజుల క్రితం పోలీసులు కేసు కూడా నమోదు చేశారు.